Lakshmi గారు స్పీడ్ తీసుకుంటారా?
అబ్బాయి వద్దండి, వద్దు.
మీకు వద్దకపోతే నేను తీసుకెళ్తాగా.
అట్లుంటది మనతోని.
ఏంటి బాబా ఈ అన్యాయం?
అరే త్వరగా రండ్రా ఇక్కడికి, ఎంతసేపు మీరు వచ్చేది? నేను పార్క్లోనే ఉన్నా, వచ్చేసేయండి. ఇక్కడ షూటింగ్ కూడా స్టార్ట్ అయింది.
ఏమండి పక్కా జరగండి.
ఏంటికండి?
పక్కా జరగండి.
అరే ఏంటికని అడుగుతున్నా కదా.
మామిడి చెట్టు వెనకాల తాడి చెట్టాలు నిలబడ్డారండి. మీరు పక్కకు జరిగితే మేము మామిడికాయలు తెంపుకుంటామండి.
మామిడి చెట్టు మీద
మాది కాక మీ తాతదా?
ఏంట్రా నా బతుకులా అయిపోయింది.
బావా ఏం తాగుతావు?
ఏముందంటే వెనకాడ మ్యాన్షన్ హౌస్ ఏమైనా ఉందా?
ఇది వైన్ షాప్ కాదు బావా, సోడా బండి.
ఎవరురా నువ్వు? ఇంత టాలెంటెడ్ ఉన్నావు.
పక్కకి రండి, పక్కకి రండి. మీరు ఎంతమంది వచ్చారు? మీరు
మేము ఐదుగురు వచ్చాం సార్. ఏందండి రైస్ లేదు, కర్రీస్ లేవు, ఏంటండి ఏం లేకుండా చేశారు? మేము ఎవరి తాలూకా అనుకుంటున్నారు? పెళ్లి కొడుకు తాలూకా.
హలో, ఇది పెళ్లి కొడుకు భోజనాలే కావు, సినిమా షూటింగ్ భోజనాలు ఇవి.
బాబీ గారు
వచ్చేసాడు. ఏంట్రా
ఇప్పుడు టిఫిన్ బయటకు వెళ్ళి చేయమంటారా, ఇక్కడే చేయమంటారా?
నా నెత్తి మెచ్చారా? ప్రశాంతంగా టిఫిన్ కూడా తిన్నావా? బయటకెళ్ళు, బయటకెళ్ళు, బయటకెళ్ళు.